Proddatur direct DSP ఈ అమ్మ వచ్చేంత తొంభై రోజులు అయిందో కాలేదో, మూడు నెలలు అయిందో కాలేదో, వచ్చిన వాళ్ళ నుంచి విపరీతమైన లంచగొండితనానికి పాల్పడుతోంది. చెప్పేదానికి ఒక ఒక లిస్టుమైన ఉంది ఆ అమ్మ చేసే లంచగొండితనాలు. ప్రతి బ్రాందీ షాప్కి ఇవ్వాలా, ప్రతి బార్కి ఇవ్వాలా. ఈ అమ్మ డైరెక్ట్ డిఎస్పిగా చదువుకొని కష్టపడి ఏదో గ్రూప్ వన్ ఎగ్జామ్ అని రాసి గ్రూప్ వన్లో పాస్ అయింది. పాస్ అయిన తర్వాత పోస్టింగ్ వచ్చింది. ఆ అమ్మ పోస్టింగ్ వచ్చిన తర్వాత కొత్త డిఎస్పి ఎక్కడన్నా కూడా రాత్రింబవళ్ళు ఎంపలాడి తిరగాల, ఏమి బయట తిరిగే పరిస్థితి లేదు. ఎక్కడెక్కడ ఏం జరుగుతుందని కొంతమంది కానిస్టేబుళ్ళు, ఎస్ఐలు, సిఐల ద్వారా సమాచారం పంపించుకొని వాళ్ళ ద్వారా డబ్బులు తీసుకోవడం అనేది జరుగుతుంది. మన Proddatur sub divisional police officer Shrimati Bhavana గారు పదహైదవ తేదీన ఒక రాత్రి ఒక లారీని ఎఫ్ఈ షాప్ బియ్యమని నిలబెట్టడం జరిగింది. నిలబెట్టిన తర్వాత అది రూరల్ పోలీస్ స్టేషన్లో తాత్కాలికంగా ఆపడం జరిగింది. ఎఫ్ఈ షాప్ బియ్యం అయితే సంబంధిత అధికారులతో మాట్లాడితే డీటీ ఎఫ్ఈ షాప్ బియ్యమేనని చెప్పినాడు. దాని మీదనే కేసు రిజిస్టర్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. జమ్మలమడుగులో బిల్లులు తీసుకొని వచ్చి ఆ బిల్లులు కరెక్ట్ అయినటి బియ్యం అని వాళ్ళు ఏదో బిల్లులు ఇచ్చినారని లా లారీని రిలీజ్ చేయడం జరిగింది. కొంతమంది దొంగలు చౌక దుకాణానికి దుకాణానికి సంబంధించిన బియ్యం కొనుక్కొని వాళ్ళు చెన్నైకి ఈ ప్రాంతాలకు తగిలిస్తున్నారు. ఇది ఒక ముఠా ఉంది, జమ్మలమడుగులో ఉంది, ప్రొద్దుటూరులో ఉంది, మైదుకూరులో ఉంది. ఈ యొక్క రేషన్ షాపు బియ్యాన్ని బయట ప్రాంతానికి తరలించే ఒక ముఠా ఉంది. ఆ ముఠాలో సంబంధించిన బియ్యమే ఇది. ఈ డిఎస్పి గారి ఈ విషయంలో సమాధానం చెప్పాలా ప్రజలకు. కాబట్టి ఈ పూర్తిగా నూటి నూరుకి నూటి పళ్ళు చౌక దుకాణానికి సంబంధించిన బియ్యము డిఎస్పి గారు తన సొంత నిర్ణయంతో స్వలాభాపేక్షతో వదిలివేయడం జరిగింది. దీనికి డిఎస్పి గారు సమాధానం చెప్పాలి. నరసింహ అని ఒక అతను పెద్ద క్రికెట్ బుక్ ఉన్నాడు, అందరికీ మీకు అందరికీ తెలుసు. అతను ఇక్కడ ప్రొద్దుటూరులో లేడు, బయట ప్రాంతాల్లో ఎక్కడో ఉన్నాడు. నరసింహ పెద్ద క్రికెట్ బుకే కాబట్టి అతన్ని పట్టుకుంటే లక్షల రూపాయలు డబ్బులు వస్తాయనే ఒక దురుద్దేశంతో రాష్ట్రానికి సంబంధించిన ఒక అధికారి వాళ్ళ బావమరిది మునివర మీద కేసు పెట్టమని చెప్పడం జరిగింది.
ఈ పది ఇరవై మందితో పాటు మునివరను కూడా కేసులో పెట్టడం జరిగింది. మునివర నాకు తెలిసి ఒక పది పదహైదు సంవత్సరాల నుంచి క్రికెట్ బెట్టింగ్ ఆడడంలే. ఒకప్పుడు ఒక పదహైదేళ్ల కిందట సమస్యలు వచ్చింటే ఆ సమస్యతో నేను కూడా అతన్ని చెప్పి ఆడొద్దని చెప్పినాను. అప్పటి నుంచి ఆడంలే. మునివర సెల్లు ద్వారా కానీ లేదా వాళ్ళ భార్య సెల్లు ద్వారా కానీ ఎక్కడైనా క్రికెట్ బెట్టింగ్ దాన్ని నడిపినట్టు ఉంటే మీరు తీసుకోండి. నేను చెప్తున్నా ఒక మాట, దాదాపు కోటి రూపాయలకు సంబంధించిన బొల్లవరంలో దొంగతనం జరిగింది. డిఎస్పీ పోయి చూడాల్సిన అవసరం ఉందా లేదా? అక్కడికి పోలే, కనీసం ఆ ఛాయలు కూడా పోయి చూడలే. ఏంటి పోలీసు దేనికి అమ్మ ఉండేది? ఉద్యోగం సంపాదించుకొని గ్రూప్ వన్ సర్వీస్ నుంచి సంపాదించుకొని వస్తే డబ్బులు సంపాదన కోసం వచ్చిందా, ప్రజలకు సర్వీస్ చేసి మంచి నేరాలను అన్నీ అరకడదామని వచ్చింది అయ్యమ్మ. ఈ మాదిరిగా డైరెక్ట్ పోస్టింగ్ వచ్చింది, ప్రొహిబిషన్ డిక్లేర్ కాలే, ఇంత లంచగొండితనమా? ఉన్నతాధికారులు ఎవరు నిరోధించే పరిస్థితులు లేరు. అందరూ ఒకరికొకరు ఒకరు హాత్ మిలావ్ హాత్ మిలావ్ హాత్ మిలావ్ అని అందరూ చేతిలో చేసుకొని పోతున్నారు. అంటే ఒకరికే కాదు అందరికీ డబ్బులు. పోలీస్ అనేది ఖచ్చితంగా ఉంటే సాంఘిక అసాంఘిక కార్యక్రమాలు ప్రొద్దుటూరులో జరగవు. గతంలో ఆడేవాళ్ళే ఇప్పుడు మళ్ళీ ఆడుతున్నారు. వాళ్ళని నిరోధించే దాంట్లలో పోలీసులు వైఫల్యం ఉంది. డిఎస్పీ వారి